ఉన్నది ఉన్నట్టు చెబుతాను, జరిగేది చెబుతాను, జరగబోయేది చెబుతాను, సోది చెబుతానమ్మ సోది. కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, బెజవాడ దుర్గమ్మ పలుకు, సోది చెబుతానమ్మ సోది చెబుతాను.
ఓ సోదమ్మ, ఇక్కడ.
ఏంటమ్మా మీ సమస్య?
మా పిల్లల్ని ఏ స్కూల్లో జాయిన్ చేయాలో చెప్పమ్మా.
MPPS BC COLONY BOLLARAM స్కూల్లో జాయిన్ చేయండి. అక్కడ బుక్కులు పెన్నులు అన్నీ ఉచితంగా దొరుకుతాయి. రాజురావు సార్ అక్కడ పేద పిల్లలని చూసి బుక్కులు పెన్నులు ఇచ్చారు. ఇంకా బట్టలు అవన్నీ ఉచితంగా ఇస్తారు. డెస్కులు బుక్కులు అవన్నీ. సాయి సైన్స్ కంపెనీలో సాయి కంపెనీ తరపున బుక్ అది ఒక నెల పోయిన ఒక సంవత్సరం బెంచ్ ఇచ్చారు, ఒక సంవత్సరం బుక్కులు పెన్నులు ఇచ్చారు, ఒక సంవత్సరం టీచర్, ఈ సంవత్సరం టీచర్ని ఇచ్చారు. మళ్ళా వచ్చే సంవత్సరం బిల్డింగ్ని కట్టిస్తారు. మీ పిల్లలని ఈ స్కూల్లో జాయిన్ చేయండి.
సరే అమ్మా.
Thank you.